శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు అలివేలు మంగమ్మ సహిత భరద్వాజ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు నాంపల్లి బాబా మహారాజ్ కీ జై. జై సాయి మాస్టర్. ఈరోజు సత్సంగంలో మనం శ్రీ సాయినాథ ప్రబోధామృతం అనే గ్రంథాన్ని వివరించుకుంటున్నాం. రచన పూజ్య శ్రీ ఆచార్య ఎక్కిరాల భరద్వాజ మాస్టర్ గారు. దీనిలో సద్గురు వాక్యోపదేశం అనే అధ్యాయాన్ని మనం చదువుకుంటున్నాం. ఈ అధ్యాయంలో మాస్టర్ గారు బాబా సూక్తుల్ని మనకి చాలా చక్కగా వివరించారనమాట, ఒక్కొక్క సూక్తిని. అందులో మనం సద్గురువుకు పగ్గాలప్పగించిన తరువాత చింతకు తావే లేదు అనే సూక్తిని మనం చదువుకుంటున్నాం. ఇది మనం ఈరోజు సత్సంగంలోకి వెళ్ళే ముందు ఒక చిన్నది మననం చేసుకుందాం. మనకి లీలామృతంలో ఉంటుంది, బాబా ఒక మాట అంటారు గంగగిరి బాబాతో, పోయేవాడు పోతాడు, నిలిచేవాడు నిలుస్తాడు, చిత్తశుద్ధితో తరించే మార్గం చెప్పడమే మన పని అని చెప్తారు బాబా. ఇవాళ ఎందుకో మామూలుగా నాకు గుర్తొచ్చిందనమాట అది. ఒక్కొక్కసారి అంటే ఇది ఒక్కటి మనం గమనించుకోవాలి, మనకి జీవితంలో జరిగే సంఘటనలకి బాబాతో ఆ లింక్ చేసుకున్నప్పుడు ఆ బోధ మనకి అందుతుంది. అప్పుడు మనం ఎలా రియాక్ట్ అవ్వాలి, ఆ టైంలో మనం ఎట్లా చేయాలి ఇలాంటి సిచ్యువేషన్లో అన్నది మనం ఆలోచించుకునేటువంటి ఆ దృష్టి మనకు వస్తుంది. వాటెవర్ వివేకం అనొచ్చు, ఏదైనా మనం అనుకోవచ్చు. దాని గురించి ఒకసారి యోచించినప్పుడు ఆ యోచన ముందు మనకు వస్తుంది. అందుకని దాన్ని బట్టి ప్రతి సిచ్యువేషన్లోనూ బాబా సూక్తులతో ఎట్లా మాస్టర్ గారు చెప్తారనమాట, అన్నిటితో మందులు పెట్టి ఉందట. బాబా సూక్తులన్నీ కలిపి ఒక మందులు పెట్టి మన దగ్గర ఉంది, బాబా అందించారు. దాంట్లో ఏది కావాలని ఆ సందర్భాన్ని బట్టి మనం తీసుకోవడమే, ఆ సిచ్యువేషన్ బట్టి ఆ మందు అట్లా తీసుకోవడమేట. అట్లా మొత్తం ఇమిడ్చి పెట్టేశారు మనకి సాయినాథుల వారు. దాన్ని ఆ సిచ్యువేషన్లో దాన్ని తీసుకుని ఆ బోధతోటి మనం నడుపుకోవడం, మన జీవితాన్ని ఆ సంఘటనని నడుపుకోవడం అనమాట. దీనికి ఇవాళ చెప్పుకోవాల్సింది ఏంటంటే గంగగిరి బాబాతో బాబా అంటారు, పోయేవాడు పోతాడు, నిలిచేవాడు నిలుస్తాడు, చిత్తశుద్ధితో తరించే మార్గం చెప్పడమే మన పని. చూసారని ఆయన అంతటా ఆయన ఆ మాట అన్నారు. సాయినాథుల వారంతటి గొప్ప ఆయన, పోయేవాడు పోతాడు, నిలిచేవాడు నిలుస్తాడు, చిత్తశుద్ధితో తరించే మార్గం చెప్పడమే మన పని అని చెప్పారు. మహాత్ములందరూ ఏం చేస్తారు, మనకి తరించే మార్గాన్ని చెప్తూ ఉంటారు, బాగుపడే మార్గాన్ని. మనం దాన్ని తీసుకుని నడిచామా నడిచాం, లేకపోతే లేదు. బాబానే అనేసారు అక్కడ, పోయేవాడు పోతాడు, నిలిచేవాడు నిలుస్తాడు. అంటే ఏంటి, అందులో మన బాధ్యత కూడా ఉంది.
ఆయన ఆశ్రయించినంత మాత్రాన మనం గట్టెక్కేస్తామని, ఎట్లా ఉన్నా మనం గట్టెక్కేస్తామని అనుకోవడానికి లేదు. మన బాధ్యత కూడా అక్కడ చెప్తున్నారు. పోయేవాడు పోతాడన్నారు, నిలిచేవాడు నిలుస్తాడు అని చెప్పారు బాబా. ఆయన ఊరికే అన్నారు కదా ఆ మాట. అందుకని అంటే మన బాధ్యత ఎంత పెట్టారో అక్కడ మనం అర్థం చేసుకోవాలి. జీవితంలో మనకి ఎన్ని సంఘటనలైనా రావచ్చు గాక, కానీ మనం అట్లా పట్టుకుని నిలుస్తామా లేదా? అది పట్టుకుని నిలిచిన రోజున చాలా త్వరగా గట్టెక్కుతాం ఆ సిచ్యువేషన్ నుంచి. ప్రతిదీ మనం చాలా జాగ్రత్తగా ఆలోచించుకోవాలి. బాబా సూక్తులన్నీ ఉన్నాయి. ఏ సందర్భంలో ఏది కావాలంటే అది తీసుకోవడానికి అనువుగా అట్లా పొందుపరిచారు మాస్టర్ గారు మనకి. ఏ సందర్భాన్ని బట్టి ఆ సూక్తిని మనం టక్కని తీసుకుని మనం దాని నుంచి బయటపడవచ్చు. అంటే ఆ టైంలో మనం ఎట్లా ఆలోచించాలి అనే వివేకాన్ని అది మనకి ప్రసాదిస్తుంది అనమాట. అది అందుకే మాస్టర్ గారు మననం చేసుకోమని చెప్తారు. ఉత్తిని పారాయణ చేస్తే చాలదు, దాన్ని మననం చేసుకోవాలని చెప్తారు. చరిత్ర పారాయణ చేసుకున్నాం బాగుంది, దాన్ని తరచి తరచి మననం చేసుకోవాలి. ఆ రోజంతా దాంతో మనం చేసుకుని ఏం చదువుకున్నాం ఏంటి అలా మననం చేసుకుంటే మనకేమవుతుందంటే తగిన సమయంలో అది మనకి అట్లా నిలుస్తుంది. అది ఆ చదువుకున్నది నిలిచి మనకి తగిన విధంగా మన బుద్ధిని ప్రేరేపిస్తుంది అనమాట. అది జస్ట్ ఊరికే వాళ్ళ పంచుకోవాలనిపిస్తుంది, మీకు ఏమైనా ఉపయోగపడితే తీసుకోండి. అది మనం ఇంకా బాబా సూక్తులు ఏం చెప్పుకున్నాం, సద్గురువుకు పగ్గాలు అప్పగించిన తర్వాత చింతకు తావేలేదని చెప్పుకున్నాం. ఇక్కడ ఇంకొక స్లాష్ కూడా ఇందులో ఉన్నదని చెప్పుకున్నాం అనమాట. పగ్గాలు బండిలాగే పశువులను నిగ్రహించడానికి సరైన బాటను మళ్ళేలా చూసే కళ్ళాలే కదా అంటున్నారు. ఇప్పుడు మనం చెప్పుకున్న దానికి ఇది చక్కగా దీనికి అది కంటిన్యూషన్, దానికి ఇది కంటిన్యూషన్ లాగా నాకు ఇప్పుడు అనిపిస్తుంది చదువుతుంటే. నాకు మొన్న సత్సంగంలో చదువుతున్నప్పుడు అది తెలియలేదు కనెక్షన్, నాకు ఇప్పుడు అర్థమవుతుంది అది. ఇంకొక స్లాష్ కూడా ఉంది ఇందులో. పగ్గాలు బండిలాగే పశువులను నిగ్రహించడానికి సరైన బాటన మళ్ళేలా చూసే కళ్ళాలే కదా. గురువు యొక్క ఆజ్ఞపై పూర్ణ విశ్వాసము, ఆయన బోధనను మననం చేయడం వలన కలిగిన మనోనిశ్చయముల సహాయంతో సామాన్యంగా మనలను కార్యోన్ముఖులను చేసే అల్పమైన మనోభావాలను, వ్యామోహాలను నిగ్రహించి ఇంద్రియాలను, దేహాన్ని ధర్మ మార్గాన్ని నడిపించడమే గురువుకు పగ్గాలు అప్పగించడం అంటే అని చెప్పి మనం మొన్న చెప్పుకున్నాం. ఇప్పుడు మళ్ళీ చదువుకుంటున్నాం. అంటే ఆ బోధ మనం మననం చేయడం వలన మనకి జరిగేదనమాట. ఈ మనోభావాలు, వ్యామోహాలు, ఇంద్రియాలను వీటినన్నిటినీ నిగ్రహించి దేహాన్ని ధర్మ మార్గాన నడిపించడమే గురువుకు పగ్గాలు అప్పగించడంట.
ఈ విషయాన్ని గుర్తించారు కనుకనే శ్రీ సాయి కూడా తన సాటి సాధకులతో తను మన ధనాలను గురువుకు అర్పించి కర్తవ్యాన్ని నిర్వహించడం ఒకటే భగవత్ప్రాప్తికి సాధనమని చెప్పి అలానే చేసి కృతార్థులైనట్లు వారి చరిత్ర రుజువు. ఇది కూడా మనం చెప్పుకున్నాం. నలుగురు బయలుదేరుతారు అన్వేషిస్తూ గురువుని కోసం. బయలుదేరినప్పుడు అప్పుడు బాబా అంటారనమాట, తను మన ధనాలను గురువుకు అర్పించి కర్తవ్యాన్ని నిర్వహించాలి అని బాబా చెప్తారు. అది బాబా ఒక్కరే కృతార్థులవుతారంట. మిగిలిన వాళ్ళందరూ ఆ జనన మరణ చక్రంలో వాళ్ళు పరిభ్రమిస్తూనే ఉంటారు అని చెప్పి మనం చెప్పుకున్నాం. ఇక్కడ మనకేమవుతుందంటే ఈ కోరికలు అనే భ్రాంతిలో పడిపోతాం. కోరికలు తీరడం ద్వారా మనకి తృప్తి వస్తుంది, ఇంకోటి వస్తుంది అనేటువంటి వ్యామోహం మనకు ఉంటుంది. అందువలన ఈ దేవతలు రాక్షసులు వరాలు పొందిన కథలను కూడా మనకి పురాణాల్లో పొందుపరిచారు అని చెప్తున్నారు. చెప్పి అటువి పొందగలిగిన వారే లోకకంటకులైన రాక్షసులు కాగలిగారు. అంటే దేవతల నుంచి వరాలు పొందిన వాళ్ళే లోకకంటకులైన రాక్షసులు అయ్యారు. మరి రాక్షసులకు కూడా దేవతలు ప్రసాదించారు వరాలు, కానీ వాళ్ళు ఎట్లాంటి వరాలు కోరుకున్నారు అంటే చాలా కీడు చేసే వరాలు వాళ్ళు కోరుకున్నారు. కానీ దేవతలు ఇచ్చేశారు. ఇచ్చేసిన తర్వాత ఏమైంది వాళ్ళకి? మళ్ళీ వాళ్ళే ఏదో రకంగా ఒక పన్నాగంతో వాళ్ళని చంపవలసిన ఇది వచ్చింది. అట్టి మోహంతో భగవత్ సేవకు ఉపక్రమించడం రాక్షసత్వానికి నాంది. అలా అటువంటి కోరికలు తీర్చుకోవాలన్న ఇదితోటి మనం అంటే చాలా అవాంఛనీయం అవుతాయి అన్నమాట అవన్నీను. ఆ మోహంతో కనుక భగవత్ సేవకు ఉపక్రమించడం రాక్షసత్వం లాంటిది. రాక్షసులు ఎట్లయితే వరాలు పొందారో అట్లాంటిదే ఇది కూడాను అని చెప్తున్నారు. ఆ మోహంతో చేయడం అనమాట. ఆ దోషం ఉన్నంత వరకు దుఃఖరాహిత్యానికి మూలమైన జ్ఞానం కానీ దానికి సాధనమైన గురుసేవ వివేకాదులు కానీ మనిషికి రుచించవు. అట్లాంటి రాక్షసుల్లాంటి అట్లా కోరికలు పొందాలి అనేటువంటి ఆ వ్యామోహం ఉన్నంత వరకు అది ఒక దోషం. ఆ దోషం ఉన్నంత వరకు దుఃఖరాహిత్యానికి మూలమైన జ్ఞానం కానీ దానికి సాధనములైన గురుసేవ వివేకాదులు కానీ మనిషికి రుచించవు. అట్లాంటివేమి రుచించవు వాళ్ళకి చెప్తే కనుక. దుఃఖరాహిత్యానికి మూలమైన జ్ఞానం కానీ లేదా మన జ్ఞానం పొందాలని కానీ గురుసేవ చేయాలని కానీ వివేకాన్ని పెంపొందించుకోవాలని ఎట్లా ఆలోచించుకోవాలని ఎలా ఉండాలి మన ప్రవర్తన ఇట్లాంటివన్నీ వాళ్ళకు రుచించవు. అది ఆ దోషం ఉన్నంతసేపు ఇవేమీ రుచించవు. అంటే ధర్మ మార్గంలో వెళ్ళడం అనేది సన్మార్గం అన్నది వాళ్ళకి రుచించదనమాట.
ఒకవేళ ఎప్పుడైనా తాత్కాలికంగా హృదయంలో గురుభక్తి ఉదయించినా అట్టి వారికి మననం లోపించడం చేత ఆ దోషం మరలా ఉదయాన్ని ఆక్రమించి సద్గురువు పట్ల అవిశ్వాసము అశ్రద్ధల రూపంలో మనిషిని పతనం చేస్తుంది అని చెప్తున్నారు. ఒకవేళ తాత్కాలికంగా ఏవైనా హృదయంలో వాళ్ళకి గురుభక్తి అనేది వచ్చినా సరే మననం లేకపోవడం చేత అది మళ్ళీ దోషంగా పరిణమించి హృదయాన్ని ఆక్రమించి సద్గురువు పట్ల అవిశ్వాసము అశ్రద్ధల రూపంలో మనిషిని పతనం చేస్తుందట. ఆ దోషం వల్ల ఏమవుతుందంటే, ఆ దోషం అనేది హృదయాన్ని ఆక్రమించినప్పుడు సద్గురువు మీద వాళ్ళకి విశ్వాసం ఉండదు, అశ్రద్ధ వస్తుంది, వచ్చి ఆ రూపాల్లో మనిషిని అది పతనం చేస్తుంది అనమాట. ఇవి లోపించినప్పుడు ఏమవుతుంది? పతనం అవుతాడు మనిషి. దీన్ని గుర్తించి సాధకుడు యత్నంతో గురుభక్తిని నిలుపుకోవాలి. అంటే గురుభక్తులు ఆటోమేటిక్గా వచ్చేసేది అట్లా కాదు అని చెప్తున్నారు. దీనిని బట్టి ఏమర్థం అవుతుందంటే సాధకుడు తన యత్నంతో, తన యత్నం కూడా ఉండాలని చెప్తున్నారు. గురుభక్తిని నిలుపుకోవాలి అంటే గురుభక్తి కలగాలి అంటే మన యత్నం కూడా ఉండాలి అని ఇక్కడ చెప్తున్నారు. ఇందుకు సాధనాలు సద్గురు చరిత్ర ఇక్కడి నుంచి మనం చెప్పుకోవాలండి. మరి గురుభక్తిని ఎట్లా నిలుపుకోవాలి యత్నంతో? మనకేమనిపిస్తుంది, సరే బాబాని ఆశ్రయం చేసాం, మనం భక్తులము, మనం గురుభక్తి వచ్చేసింది, ఆయనే మన గురువు, మనం వారి భక్తులం లేదా శిష్యులం అనేసుకుంటూ ఉంటాం. కానీ ఎట్లా నిలుపుకోలేకపోతున్నాం, ఎలా నిలుస్తుంది అది కదా. ఇందుకు సాధనాలు సద్గురు చరిత్ర పారాయణ. దానికి సాధనం ఏం చెప్పారంటే సద్గురువు యొక్క చరిత్ర పారాయణ, బోధల మననం. మనం ఇందాక చెప్పుకున్నాం చూసారా, ఆ బోధనని మననం చేసుకుంటూ ఉండాలట. చరిత్ర పారాయణ చేసుకోవాలి, దాంట్లో మనం చదువుకున్న బోధనలన్నింటినీ మననం చేసుకోవాలి. వివేకము, దాన్ని బట్టి మనం చదువుకున్న ఆ బోధనను మననం చేసుకున్నప్పుడు అప్పుడు మనకి ఆ చరిత్ర పారాయణ వల్ల వస్తున్న ఆ వివేకం మనకి రావాలి. వివేకం అంటే మనం చక్కగా ఏ టైంలో ఎట్లా ఎలా ఆలోచించాలి, ఏది కరెక్ట్ ఏది తప్పు జాగ్రత్తగా ఆలోచించుకొని సరైన దృష్టితో నడుచుకోవడం. సత్సాంగత్యం అంటే చక్కటి సత్పురుషులతో సాంగత్యం, మంచివారి సాంగత్యం ఉండాలి, గొప్పవారితో సాంగత్యం, మహాత్ములతో సాంగత్యం. చక్కగా మనకు మనం సత్సంగం చేసుకోవడం, అందరూ సత్సంగం, అందరూ కలిసి ఉండడం, సత్సంగ బృందాలన్నీ కలిసి చక్కగా సత్సంగం చేసుకుంటూ ఒకరికొకరు ప్రేమతోటి చక్కగా చేసుకోవడం. నిజ జీవితంలో వాటిని అనుష్ఠించే యత్నము. ఇప్పుడు మనం ఇవన్నీ చేసుకుంటున్న వాటిని దాని నుంచి బోధన గ్రహించి నిజ జీవితంలో వాటిని అనుష్ఠించాలట. ఇదంతా చేసుకున్నాం బాగుంది అంటే చేసుకుంటే వెళ్ళిపోవడమేనా? కాదు, నిజ జీవితంలో దాన్ని అనుష్ఠించాలి. ఏదైతే మనం చదువుకుంటున్నామో ఆయన చరిత్రలో కానీ ఆయన బోధల రూపంలో కానీ వీటిని అన్నిటినీ మనం నిజ జీవితంలో అనుష్ఠించే యత్నం ఇవన్నీ చేయాలి. ఈ దోషాన్ని గురించే సాయి శరీరంలో ఒక హీనజాతి వాడు ఉన్నాడు, వాడిని వెళ్ళగొట్టాలి అన్నారు. మనకు చూడండి అవిశ్వాసము అశ్రద్ధలు వస్తూ ఉంటాయి చూసారా, దోషాలు వాటికే చెప్పారనమాట. శరీరంలో ఒక హీనజాతి వాడు ఉన్నాడు, వాడిని వెళ్ళగొట్టాలి అని చెప్పారు. ఇవన్నిటిని ఉపయోగించుకొని మనం చరిత్ర పారాయణ, బోధలు, మననం చేసుకోవడం, వివేకము, సత్సాంగత్యము మన జీవితంలో అనుష్ఠించడము, ఇవన్నీ చేసుకుంటూ మనం మన లోపల హీనజాతి వాడిని వెళ్ళగొట్టాలంటే మనలో వచ్చే ఆ తుచ్చమైన భావాలను, వాటిని బలహీనతలను, వాటిని అన్నిటిని వెళ్ళగొట్టాలన్నమాట. పై చర్య దృష్ట్యా పురాణాంతర్గతములైన రాక్షసుల కథల దృష్ట్యా చూస్తేనే అర్థమవుతుంది. మనకి రాక్షసుల కథలు ఉంటాయి చూడండి, అవన్నీ మనం జాగ్రత్తగా చూసుకున్నప్పుడే మనకి దానిది మనకి తెలుస్తుంది అని చెప్తున్నారు. అంటే వాళ్ళ ప్రవర్తన ఎట్లా ఉందండి కదా, వాళ్ళకి చాలా శక్తులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. వాళ్ళు దేవతలు ఉపాసించో చేసో తపస్సులు చేసో రాక్షసులు కూడా బోళ్ళు వరాలు పొందే 10,000 సంవత్సరాలు రావణాసురుడు తపస్సు చేశాడు, చావు లేకుండా వరాలు పొందాడు. కానీ ఎంత దారుణమైన బుద్ధులు ఉన్నాయి వాడికి అంటే చూడండి, అంటే వివేకం లేదు వాడికి, అంటే సన్మార్గంలో వెళ్దామని లేదు, కథ శక్తులు అయితే ఉన్నాయి. ఇక్కడ మాయమైపోయి అక్కడ వచ్చేవాడు, అన్ని మ్యాజిక్ చేసేసేవాడు, ఆ గాలిని వీచమంటే వీచేదట, ఆగిపోమంటే ఆగిపోయేదట, మన ఫ్యాన్ వేసుకున్నట్టు అనమాట. కానీ ఎంత వాడు నీచ ప్రవర్తన చూడండి అది. అందుకే ఈ రాక్షసుల కథలన్నీ చూస్తే మనకి అర్థమవుతుందని చెప్తున్నారు మాస్టర్ గారు. అందుకే ఆ లోపల ఉన్న వాటిని అన్నిటిని వెళ్ళగొట్టాలి అనేసి. అంటే ఊరికనే మనం అన్నీ చేసేసుకుంటే సరిపోదు, ఆ లోపల ఆ వివేకాన్ని పొందాం కదా, దాంతో వీటిని అన్నిటిని వెళ్ళగొట్టాలి, లోపల ఉన్న చెత్తనంతా బయటకు తరివేయాలని చెప్తున్నారు. మరో బాబా సూక్తి, మంచి యొక్క ఫలితం గొప్పది, చెడుకు ఫలితం స్వల్పం. చాలా అద్భుతమైన సూక్తి ఇది. దీని గురించి ఎన్ని రోజులైనా మనం చెప్పుకోవచ్చు. నిజానికి మనం అనుకుంటామండి చాలామంది, అబ్బా వాడంత చెడ్డ పనులు చేశాడు, అయినా ఎంత బాగున్నాడు, శుభ్రంగా ఉన్నాడు వాడికి అని అనిపిస్తుంది, మనకు అనిపిస్తుంది అట్లా చూసినప్పుడు. కానీ ఎప్పుడో వచ్చి పడతాయి అవన్నీ, ఖచ్చితంగా జీవితంలో పడతాయి. ఎక్కడికి బావవు, ఎక్కడికి బాగుండి అవి. అందుకే మాస్టర్ గారు చెప్తారు కదా, ఈ జన్మలో చేసుకున్నవి ఎప్పుడు గత జన్మలో అనుభవించాల్సి వస్తాయి, ఇవన్నీ ఉన్నాయి. ఇప్పుడు కాకపోయినా ఇంకోసారైనా ఇంకో జన్మలో అయినా పడతాడు. మనం ఇప్పటికిప్పుడే చూస్తాం, దాని తర్వాత ఎట్లాంటి జన్మలు వస్తాయో కూడా తెలియదు.
మనకు అది తెలియదు. తెలియక వాడు ఎట్లా ఉన్నా బాగున్నాడు అనిపిస్తుంది. కానీ బాబా ఏం చెప్పారు ఇక్కడ? మంచి యొక్క ఫలితం గొప్పది, చెడుకు ఫలితం స్వల్పం. ఇది ఆయన దృష్టితో చెప్తున్నారు. ఆయన చెప్తున్నది ఇదే నిజం, మనకు కనిపిస్తుంది నిజం కాదు. మంచి యొక్క ఫలితం గొప్పదట, చెడుకు ఫలితం చాలా స్వల్పంట. ఇది తెలియకనే చెడు ద్వారా వాంఛితాలను ఈడేర్చుకో చూచినవారు చెన్నబసప్ప వీరభద్రప్ప కథల్లాగా అనేక వీరభద్రప్పలలాగా అనేక జన్మలను పాడు చేసుకుని దుఃఖాన్ని పొందుతారు. చూసారా, దాని ఉదాహరణగా చెన్నబసప్ప వీరభద్రప్ప కథలు చెప్పారు. వాళ్ళ తర్వాత ఎట్లాంటి జన్మలు వచ్చాయి వాళ్ళకి, పాము కప్ప జన్మలు వచ్చి అసలు ఎంత ఇదైపోయారు వాళ్ళు. అది ఇదే ఉదాహరణ, చెన్నబసప్ప వీరభద్రప్ప కథలే ఉదాహరణ. దానికి చెడు వల్ల జరిగేది. మిగతా జన్మలన్నీ పాడు చేసుకుంటారు, చేసుకుని దుఃఖాన్ని పొందుతూ ఉంటారు. అట్లా ఉంటాయి. ఆత్మజ్ఞాన సాధకమైన జీవిత విధానం మంచి, తద్విరుద్ధమైనది చెడు అని కొంచెం యోచిస్తే తెలుస్తుంది. ఆత్మజ్ఞాన సాధకమైన జీవిత విధానం, మనకు ఆత్మజ్ఞానాన్ని ప్రసాదించేటువంటి జీవిత విధానం అనేదే మంచిది. టువర్డ్స్ అటు వెళ్ళాలి, ఆత్మజ్ఞానం ఎటైతే కలుగుతుందో అటువైపు, అంటే బాబా చెప్పినట్టు ఆ జీవిత విధానం అనమాట, మాస్టర్ గారు చెప్పినట్టుగా అదే మంచి అంటే. తద్విరుద్ధమైనదే చెడు, దానికి ఆపోజిట్గా ఉన్నదే చెడు, అంతే. అది కానిది ఏదైనా చెడు అని చెప్తున్నారు మాస్టర్ గారు. అని కొంచెం యోచిస్తే తెలుస్తుంది, కాస్త బుర్రపెట్టి ఆలోచిస్తే మీకే తెలుస్తుంది అని చెప్పారు. మంచికి ఫలితమైన భగవతానుభూతి చెడును ఆశ్రయించిన వారికి ఎలా వస్తుంది? చూడండి, ఆ భగవతానుభూతి అనేది మంచికి ఫలితం. మంచి ఫలితం ఏంటట? మంచికి ఫలితం భగవతానుభూతి. భగవతానుభూతే మంచికి ఫలితం అంట. అది చెడును ఆశ్రయించిన వారికి ఎలా వస్తుంది? చెడును ఆశ్రయించిన వాళ్ళకి భగవతానుభూతి ఎలా వస్తుంది? అంతే కదండి. ఆ అనుభూతి రాదు, కనీసం ఆ మహాత్ముల గాలి కూడా సోకదు చెడును ఆశ్రయిస్తే. అంతే కదా. ఎంతోమంది మహాత్ములు ఉన్నారు. సరే, ఒక ఆయన అవధూత ఎవరో రోడ్డు మీద అట్లా ఉన్నారనుకోండి, ఎంతోమంది వెళ్ళిపోయే వాళ్ళు ఉంటారు. ఏ పుణ్యం వలనో, వాళ్ళ మంచి వలనో, ఎప్పుడో జన్మలో చేసుకున్న మంచి వలనో ఆయన్ని ఆశ్రయించిన వాళ్ళు ఉంటారు. పక్క నుంచి చూస్తూ ఈయన ఎవరో పిచ్చ ఆయనలే అని చెప్పి వెళ్ళిపోయిన వాళ్ళు ఉంటారు, ఉన్నారు. నిజంగా జరిగాయి అవన్నీ, అంతే కదా. అందరూ ఆశ్రయించగలిగారా? లేదు.
అందుకని మంచికి ఫలితమైన భగవత అనుభూతి అది. చెడును ఆశ్రయించిన వారికి ఎలా వస్తుంది? చెడును ఆశ్రయించామనుకోండి, అట్లాంటిది ఎలా వస్తుంది? గాలి వారి ఆ గాలి కూడా సోకదు, అట్లా అయిపోతుంది జీవితం. చెడును ఆశ్రయిస్తే భగవంతుడు గాలి కూడా ఇట్లా సోకదు మనకి. అందుకే సాయి అన్నారు, భగవంతుడికి చెడు అంటేను చెడుకు భగవంతుడు అంటేను భయం. ఇందులో చాలా సూక్తులు అసలు మాస్టర్ గారు మొత్తం మిక్స్ చేసి చెప్తున్నారు చూడండి, చాలా జాగ్రత్తగా చదువుకోవాలి ఈ సూక్తి. సద్గురువుకు పగ్గాలు అప్పగించిన తర్వాత చింతకు తావే లేదు అన్న దాంట్లో చాలా సూక్తులు కలిపారు మాస్టర్ గారు. భగవంతుడికి చెడు అంటేనో చెడుకు భగవంతుడు అంటేనో భయం, బాబా సూక్తి అదొకటి ఉంది. ఇక్కడ భయం అన్నది రూపకాలంకారంగా తీసుకోవాలి. అంటే భయం అనేది ఎలా తీసుకోవాలంటే రూపకాలంకారంగా తీసుకోండి అని చెప్పి దాని వివరణ చెప్తున్నారు మాస్టర్ గారు. వెలుగుకి చీకటి అంటేనో చీకటికి వెలుగంటేనో భయం అన్నట్లుట. ఇక్కడ భగవంతుడికి చెడు అంటేను చెడుకు భగవంతుడు అంటేను భయం అన్నదానికి వెలుగుకు చీకటి అంటేను చీకటికి వెలుగు అంటేను భయం అన్నట్లుగా తీసుకోవాలట. ఆ రెండిటికి పొత్తు కుదరదని దాని అర్థం అనమాట. ఆ రెండిటికి కుదరదు పొత్తు, అది అంతే కదండి. వెలుగుంటే చీకటి ఉండదు, చీకటి ఉంటే వెలుగు ఉండదు కదా. అది చెడు ఉంటే అక్కడ మంచి ఉండదండి, మంచి ఉన్న చోట చెడు ఉండదు. అలా ఒకటి ఉన్న చోట రెండో దానికి తావే లేదని భావం. దాని అర్థం ఏంటి? ఒకటి ఉంటే ఇంకోటి ఉండదు అక్కడ. వెలుగుంటే చీకటి లేనట్టే కదా, చీకటి ఉంటే వెలుగు లేనట్టే. అలాగే ఇక్కడ ఏం చెప్తున్నారు మాస్టర్ గారు ఇక్కడ? అందుకని చెడు ఉంటే మంచి అక్కడ ఉండదు, మంచి ఉంటే చెడు ఉండదు అని చెప్తున్నారు. ఎందుకంటే రెండింటికి పొత్తు కుదరదు, ఒకటి ఉంటే ఒకదానికి తావే లేదు ఇంకా అని చెప్తున్నారు. ఈ భావాన్నే విపులీకరిస్తుంది సాయి చెప్పిన వైరాగ్యాన్ని అంటిపెట్టుకో, సన్యాసికి స్త్రీలు చాలా ప్రమాదం, దైవాన్ని స్మరిస్తూ అహాన్ని చంపుకో, కామాన్ని జయించిన వాడెవడో దైవాన్ని చూడనైనా లేడు అనే సూక్తి. అది ప్రధానంగా సన్యాసికి బ్రహ్మచారికి ఉద్దేశించబడిన తగుమాత్రంగా అందరికీ వర్తిస్తుంది అని చెప్పారు. ఇది చాలా ఇంపార్టెంట్. మనకి బాబా సూక్తులు చదువుతున్నప్పుడు మనకేమనిపిస్తుంది? ఈ సూక్తులు చదువుతుంటే వైరాగ్యాన్ని అంటే పెట్టుకో, సన్యాసికి స్త్రీలు చాలా ప్రమాదం, ఇది సన్యాసి గురించి చెప్పారు, వైరాగ్యం అంటే ఆహా తీవ్ర వైరాగ్యులకు చెప్పారు, లేకపోతే దైవాన్ని స్మరిస్తూ ఆహాన్ని చంపుకో, సరే ఇది మనకు అర్థమవుతుంది ఇది అందరికీ అని. కామాన్ని జయించిన వాడెవడు దైవాన్ని చూడనైనా లేడు, ఇవన్నీ మనకు వర్తించేవి కాదనిపిస్తుంది. తగు మాత్రంగా మనకు కూడా వర్తిస్తాయి, అవి ఒక మోతాదులో మనకు కూడా ఉన్నాయి అని చెప్తున్నారు. మనం చదివినప్పుడు ఏమవుతుంది, ఇదేదో సన్యాసికైనా బ్రహ్మచారికి చెప్పారు మనకు కాదు అనిపిస్తుంది. కానీ తగు మాత్రంగా ప్రతి వాళ్ళకి ఇది వర్తిస్తుందట. అంటే వాళ్ళకి అది ఖచ్చితం, సన్యాసికి బ్రహ్మచారులకి. కానీ మనకు కూడా ఒక మోతాదులో ఇది నిజం, మనకు కూడా వర్తిస్తాయి ఈ సూక్తులన్నీ అని చెప్తున్నారు అనమాట. వైరాగ్యాన్ని అంటిపెట్టుకో అని చెప్పారు.
వైరాగ్యం అంటే ఏంటి? కాపీనం. దేని పట్లైనా కాపీనాన్ని వదులుకో అన్నదనమాట. వైరాగ్యం అంటే ఏదో అన్నీ వదిలేసి ఇట్లా అయిపోవడం కూడా కాదు అది. అంటే సన్యాసులకు వాళ్ళకు అనుకోండి, కానీ అది ఈ వైరాగ్యం ఏంటంటే మనం దాని పట్ల కాపీనాన్ని వదులుకోవడం అనమాట. సన్యాసికి స్త్రీలు చాలా ప్రమాదం. సన్యాసనే కాదండి, ఎవరికైనా సరే అట్లాంటి వ్యామోహం చాలా ప్రమాదం. అందుకే చూడండి, రాక్షసులకి ఎట్లాంటి అధోగతి పట్టిన దానికి రావణాసుడే మనకు ఉదాహరణ. వాడు కనిపించిన స్త్రీనల్లా తీసుకెళ్ళిపోయేవాడు. వాడికి ఆ విపరీతమైన బలహీనత ఉందన్నమాట వాడికి. ఎంతమంది స్త్రీలను వాడు అంతఃపురంలో పెట్టేసుకున్నాడు. ఆఖరికి సీతమ్మ తల్లి జోలికి కూడా వెళ్ళాడు వాడు, నాశనం అయిపోయాడు కదా. అంతవరకు వెళ్ళే వరకు చూశారు చూసారా, అన్ని వరాలు పొందిన వాడికి కూడా ఎలా కొట్టాలో అలా కొట్టారు. మానవాకారంలో శ్రీ మహావిష్ణువు దిగొచ్చి వేశాడు. అది అట్లా ఎన్ని వరాలు పొందినా ఎలా పడాలో అలా పడి తీరుతుంది. వరాలు ఇస్తే వాడు పొందినట్టే అనిపిస్తుంది మనకి. ఈ కథలన్నీ చూస్తే తెలుస్తాయి కదా మనకి, భస్మాసురుడిది కానీ రావణాసురుడిది కానీ ఇవన్నీ, హిరణ్యకశిపుడు, ఇవన్నీ చూడండి అసలు అంత భలే ఉంటాయిలే అద్భుతంగా. వరం ఇచ్చేశారు, ఇచ్చి ఎలా కొట్టారు అలా కొట్టారు. అందుకని సన్యాసికి స్త్రీలు చాలా ప్రమాదం. దైవాన్ని స్మరిస్తూ అహాన్ని చంపుకో, ఇది అందరూనండి. అహం అనే దాన్ని చంపుకోవాలి, భగవంతుని స్మరించుకుంటూ అహాన్ని చంపుకోవాలి అని చెప్పారు. కామాన్ని జయించిన వాడెవడో దైవాన్ని చూడనైనా లేడు. కావాలనే కోరిక, కామం ఇట్లా దేన్నైనా సరేనండి, అట్లాంటి ఇది ఉన్నవాడికి జయించని వాడెవడో దైవాన్ని చూడనైనా లేడు. అంతవరకు వాడు దైవాన్ని చూడలేడటంటే మనకి ఏదో ఒకటి కావాలన్న కోరిక అయితే ఉంటుంది కదా, అది అందుకని అనే సూక్తి. అది ప్రధానంగా సన్యాసికి బ్రహ్మచారికి ఉద్దేశించబడిన తగుమాత్రంగా అందరికీ వర్తిస్తుందని చెప్తున్నారు. తగుమాత్రంగా అది అందరికీ వర్తిస్తుంది, వాళ్ళకొక్కళ్ళకే కాదు మనకు కూడానని చెప్పారు మాస్టర్ గారు. తర్వాత సూక్తి ఏంటో ఒకసారి చదువుకుని మనం రేపు కంటిన్యూ చేద్దాం ఈ సూక్తి. భూమి విత్తులను ధరిస్తుంది, మేఘాలు వాటి మీద వర్షిస్తాయి, సూర్యుడు తన కిరణాలను ప్రసరింపజేసి వాటిని మొలిపిస్తాడు. అవి మొలిచాక భూమి, మేఘాలు, సూర్యుడు వాటి పనే అవి చేసుకుపోతాయి. విత్తనాలు మొలిచినందుకు సంతోషించవు, మాడిపోతే దుఃఖించవు. అలాగే నువ్వు చలించకూడదు. ఇక దుఃఖం ఎక్కడిది? దుఃఖం లేకపోవడమే ముక్తి. ఇది మనం తర్వాత సత్సంగంలో రేపు దీన్ని వివరంగా మాస్టర్ గారు ఏం రాశారో చక్కగా మనం చదువుకుందాం. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు అలివేలు మంగమ్మ సహిత భరద్వాజ మహారాజ్ కీ జై.
శ్రీ సచ్చిదానంద సద్గురు నాంపల్లి బాబా మహారాజ్ కీ జై. గురుదేవ దత్త అవధూత చింతన. లోకా సమస్తాః సుఖినో భవంతు. లోకా సమస్తాః సుఖినో భవంతు. లోకా సమస్తాః సుఖినో భవంతు. జై సాయి మాస్టర్.